అందరికీ నమస్తే అండి. మొత్తానికి వైసీపీలో ఉన్న మహిళలందరి చేత కూడా ఇప్పుడు ఒక పెద్ద యుద్ధం లాంటిదే జీవిస్తున్నారండి రోజా విషయంలోని. ఒక్కొక్కరు ఒక్కొక్కరు శ్యామల, లక్ష్మీ పార్వతి, ఇప్పుడు వరద కళ్యాణి, ఒకసారి ఇలా ఏమైనా మాట్లాడుతున్నారు వినిపిస్తామనండి.
మాజీ మంత్రి అయిన రోజా గారి మీద నగరి ప్రస్తుత ఎమ్మెల్యే అయిన గాలి భానుప్రకాష్ అనే వ్యక్తి చేసిన వ్యాఖ్యల్ని నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ఒక మహిళని పట్టుకొని అంత దారుణమైన వ్యాఖ్యల్ని దిగజారిపోయి మాట్లాడడం ఎంతవరకు సమంజసం అని నేను అడుగుతూ ఉన్నాను. గాలి భానుప్రకాష్ అనే వ్యక్తి కనీసం ఇంగిత జ్ఞానం ఉండి మాట్లాడుతున్నారా అని నేను అడుగుతూ ఉన్నాను. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అతను, తెలుగుదేశం పార్టీ అధినేత అయిన చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి వ్యక్తుల్ని తక్షణమే పార్టీ నుంచి సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉంది అని తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఒక మహిళగా రోజా గారు ఒక ప్రజాప్రతినిధిగా
మరి అలాగే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడినప్పుడు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ఉద్దేశించి దారుణాది దారుణంగా మాట్లాడినప్పుడు ఎందుకు మాట్లాడలేదండి మనం? సస్పెండ్ చేయమని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డిని ఎందుకు ప్రశ్నించలేదు? అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అనే వ్యక్తి దారుణాది దారుణంగా ఒక శాసనసభ్యురాలను పట్టుకొని బోరు బాబు అని చెప్పేసి ఉద్దేశించి చాలా నీచంగా ఆవిడ క్యారెక్టర్ గురించి మాట్లాడాడండి. మీకు ఏదైనా విలువలు విశ్వసనీయత ఏమన్నా ఉంటే పార్టీ నుంచి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని సస్పెండ్ చెయ్యండి అని ఈ ఉపన్యాసాలన్నీ నిన్న కాక మొన్న జరిగిన సంఘటన కదా, అది ఎందుకు చెప్పలేదు ఆ రోజున అడుగుతున్నాం మేము. సింపుల్, మేమేం సమర్థించట్లా. భానుప్రకాష్ గారు మాట్లాడిన మాటలను మేము కూడా ఖండిస్తున్నాం. కాకపోతే ఏంటంటే మాకు రోజా మీద సానుభూతి లేదు. రోజా మాట్లాడిన మాటలు ఆవిడ ఆయన ఆవిడ మాట్లాడితేనే ఆయన మాట్లాడాడు, లేకపోతే ఆయన మాట్లాడగా. మాకు రోజా మీద సానుభూతి ఏం లేదు. ఆ రోజా కూడా అంతకంటే ఘాటుగానే మాట్లాడుతుంది. ఆడలేదు మగాలేదు, చిన్న లేదు పెద్ద లేదు, నోటికి వచ్చింది మాట్లాడుతూ ఉంటుంది. మరి మాట్లాడినప్పుడు కాయ కాయాల్సిందే కంపల్సరీగా. మనం ఒక మాట అంటే తిరిగి మనం పది మాటలు అంటారు. ఈవిడ మాత్రం గాలినా కొడుకు, ఆనా కొడుకు, ఈనా కొడుకు, ఆడెదవా ఈడెదవా అందరిని మనం బుద్ధులు తిట్టుకుంటే వెళ్ళిపోతాం, తిరిగి మనం ఎవడు ఏమనకూడదంటే కుదరదు అంటారు. మరి ఇంకా సంతోషపడాల్సింది ఏంటంటే జస్ట్ ఊరికే అన్నాడు అంతే. ఆవిడ క్యారెక్టర్ సినిమాలో నటించే క్యారెక్టర్ల గురించి అన్నాడు, ఈవిడ క్యారెక్టర్ గురించి అల్లా. ఇంకా మాట్లాడరండి.
ఒక రాజకీయాల్లో ఉన్న మహిళగా ఆవిడ ఎన్నో సమస్యల మీద పోరాటం చేశారు. ముఖ్యంగా మహిళా సమస్యల మీద పాతిక సంవత్సరాలుగా పోరాటం చేస్తూ ఉన్నారు. అలాగే ఇప్పుడు కూడా ప్రభుత్వాన్ని, ప్రభుత్వం తాలూకా తప్పుల్ని ప్రశ్నిస్తూ ఉండే పరిస్థితి. అంటే ఒక మహిళ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుందని ఆమెకి వ్యక్తిత్వ హననం చేసే రాజకీయాల నుంచి
ఇప్పుడు అలా కాదండి, ఇప్పుడు మీరు కూడా మాట్లాడతారు బ్రహ్మాండంగా కదా. మీరు కూడా ప్రతి సందర్భంలో ప్రభుత్వాన్ని విమర్శ చేస్తారు, గట్టిగా విమర్శ చేస్తారు. మిమ్మల్ని ఎవరైనా సరే మీ వ్యక్తిగతంగా మిమ్మల్ని ఉద్దేశించి ఎవరైనా నీచంగా మాట్లాడారా? లేదు కదా. కొన్ని రోజాలాగా మీరు ఏమైనా మాట్లాడారా? లేదు కదా. మనం అందరినీ తిట్టేసి తిరిగి మనల్ని ఎవరు ఏమనకూడదంటే ఎలాగండి? కాస్త అదే సంస్కారం రోజా కూడా చెప్పాలి కదా. ఇన్ని నీతులు ఇన్ని సూక్తులు రోజాకి చెప్పాలి ముందు. అమ్మా రోజా, ఏది పడితే అది మాట్లాడకు, నోరుంది కదా అని చెప్పేసి అని. అది నోరా లేదంటే డ్రైనేజీయా?
మైక్ కనబడితే ఎందుకు ఊగిపోతావో అంటే నోరు నీ ఒక్కడికే ఇచ్చాడు ఇంకెవరికే ఇవ్వలేదని మన రోజాకు కూడా నీతులు చెప్పాలి. మనం ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు మనం చెప్పకూడదండి. జగన్మోహన్ రెడ్డి మీరు ఎందుకు అడగలేదండి మొన్న? పైగా సమర్థించాడు జగన్మోహన్ రెడ్డి, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని సమర్థించాడు, తప్పేంటి అని మాట్లాడారు. అంత దారుణంగా మాట్లాడితే ఒక్క మహిళా నాయకురాలు బయటకు వచ్చి మాట్లాడాల, ఇది తప్పు మేము ఖండిస్తున్నాం, మా నాయకుడు మాట్లాడింది తప్పు అని చెప్పేసి అని ఒక మహిళా నాయకురాలు కానీ మీ వైసీపీ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఒక్కరు బయటకు వచ్చి మాట్లాడాల. ఇవాళ రోజా ఇష్టానుసారంగా మాట్లాడొచ్చు, రోజాని అంటే మాత్రం ఎగ చేసుకొని పొలోమని వస్తున్నారు. ఇదా మహిళల పట్ల మీకున్న ప్రేమ? ఇదేదో మొన్న కూడా చూపించి ఉంటే బ్రహ్మాండంగా ఉండేది కదా. మేమే సమర్థించట్లేదు కదా, ఇప్పుడు మేము కూడా ఖండిస్తున్నాం. కానీ రోజా కూడా అదుపులో ఉండాలి కదా, రోజా నోరు కూడా అదుపులో పెట్టుకోవాలి కదా. ఎవరిని పడితే వాళ్ళని ఏది పడితే ఎలా పడితే అలా తిట్టకూడదు కదా మనం. ముందు ఆ విషయం కూడా మనం అలాగే చెప్పాలి కదా. అంటే ఉపన్యాసాలు మాకేనా, మీరు పాటించరా? ఓహో, మీరు ఎన్ని బూతులన్నా మాట్లాడేయచ్చు, ఎవరినైనా కానీ ఇష్టానుసారంగా మాట్లాడేయచ్చు, తిరిగి మిమ్మల్ని ఎవరు ఏం అనకూడదా? మిమ్మల్ని మీకు రాసిచ్చేసారు కదా కదా. వీళ్ళు మాత్రం అందరినీ బూతులు తిట్టేయచ్చు, పైగా మందులోని ముఖ్యంగా రోజా ఇష్టానుసారంగా మాట్లాడచ్చు, నోటికి ఏది వస్తే అది మాట్లాడుతూ ఉంటుంది, ఎవరు ఏమనకూడదు. మళ్ళీ తిరిగి ఏమన్నా అంటే ఎడుతారు. మరి ఆ సంస్కారం మనకు ఉండాలి కదా. మనం ఒక మాట అన్నామంటే పది మాటలు కాయాల్సిందే కంపల్సరిగా. మనం ఎవరిని ఏమీ అనకూడదని ఇంగిత జ్ఞానం నీకు ఉండాలి కదా. అంటే రోజాకు ఉండాలా వద్దా? మరి ఇక్కడికి వచ్చి ఎందుకంటే డ్రామాలు ఇవన్నీ, మహిళలు అన్నారు అదన్నారు. రోజా మహిళగా మాట్లాడితే ఓకే సంతోషపడుతాం. రోజా ఏ రోజు కూడా ఒక మహిళగా మాట్లాడాల, ఇష్టానుసారంగా మాట్లాడేసింది. మాట్లాడినప్పుడు ఒక మాట కాయాల్సిందే కంపల్సరిగా. ఈ ఉపన్యాసాలన్నీ రోజాకి చెప్పండి.